నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా సర్వాయి పాపన్న పోరాట పటిమను మంత్రి కొనియాడారు. ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలకు అనుగుణంగా నడవాలని పిలుపునిచ్చారు. గౌడ కులస్తులకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, ఎమ్మెల్సీలు దామోదర్ రెడ్డి, గోరేటి వెంకన్న, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మధు యాష్కి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సాంకేతిక పరిజ్ఞానం లేనటువంటి ఆనాడు, అంటే సుమారుగా 3 శతాబ్దాల కింద కళ్ళు గీసి చెట్టుకి కళ్ళు గీసేటువంటి ఒక సాధారణ వ్యక్తి, కళ్ళు గీత కార్మికుడు, మరి ఆనాటి గోల్కొండ నవాబుల్ని, ఆనాటి రాజుల్ని గడగడలాడించే స్థాయికి ఎదిగిందంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి, మన దగ్గర తెలుసుకోవాల్సిన నీతి వాక్యం ఏంటంటే, మనిషి తలుచుకుంటే ఈ ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదనడానికి ఒక నిదర్శనం సర్వాయి పాపన్న. కావాల్సిందా లక్ష్యం, అంకిత భావం, పోరాట పటిమ, ధైర్యం, నిజాయితీ. నేను నాది అని కాకుండా మనది మనం అనుకుంటే అవన్నీ కూడా ఏదైనా మనం సాధించగలుగుతానికి ప్రత్యేక సాక్ష్యం మరి యొక్క సర్వాయి పాపన్న గారు. మరి గౌడ సోదరులు తరతరాల నుంచి కూడా చెట్టు ఎక్కి, అంటే ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, తేళ్లు పాములు అనుకుండా ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా ఎంత కష్టం చేసినా మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. మొన్న మా దగ్గరనే ఒక 5 ఎకరాల స్థలం ఇవ్వడం జరిగింది, ప్రభుత్వ స్థలాన్ని కేటాయించడం జరిగింది సొసైటీకి. నేను పొద్దునే పోయిన దాన్ని అక్కడ ముగ్గురు పనిచేస్తూ ఉన్నారు. సుమారుగా 5,000 చెట్లు ఉంటాయి. అంటే వాళ్ళ పరిస్థితి చూస్తే దీనాతి దీన పరిస్థితి, పెన్షన్ తప్ప వేరే లేదు. వాళ్ళ పిల్లలు కూడా అదే పని చేస్తూ ఉన్నారు, అంటే వేరే ఆధారం లేని పరిస్థితి. అంటే ఎక్కడ వేసినా గోగడ పరిస్థితి, బీదరికం పేదరికం ఉంది. మరి ప్రభుత్వ పరంగా చేసేటువంటి ఈ యొక్క పరిస్థితిని దాటాలి, అధిగమించాలి. గౌడ సోదరులు కూడా సమాజంలో తలెత్తుకొని బతకాలంటే ప్రభుత్వ పరంగా చేసేటువంటి కార్యక్రమం ముఖ్యం. తప్పకుండా ఇంతకుముందు మిత్రుడు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా చెట్లు పెంచే కార్యక్రమం చేయాలి ఖచ్చితంగా. ఆ శాఖ మంత్రిగా, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఖచ్చితంగా ఈ చెట్ల పెంపకానికి పెద్ద ఎత్తున ఇలా ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వ భూముల్ని ఖచ్చితంగా సొసైటీలకు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాస్తవాలు మాట్లాడాలి, రాజకీయం కోసం ఓట్ల కోసం పడితే అది కరెక్ట్ కాదు. ఈ రోజుల పరిస్థితిలో ఈరోజు ఎకరము 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షల పరిస్థితిలో ప్రభుత్వం భూమి కొనిచ్చే పరిస్థితి లేదు. మనం వాస్తవాలు ఒప్పుకోవాలి. కానీ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైనవి. కానీ ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నా 100% గౌడ సోదరులకు ఇవ్వడం కోసం నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని చెప్పని మీ అందరికీ తెలుసు.